మన జిల్లాతో పాటు రాష్ట్ర ప్రజానీకానికి, ప్రత్యేకంగా రైతాంగ ప్రజానీకానికి నమస్కారం తెలియజేస్తున్నాను. మనం కృష్ణానది పక్కనే, జూరాల ప్రాజెక్ట్ పక్కనే 2-3 మైళ్ళ దూరంలో కూర్చొని మాట్లాడుకుంటున్నాం. జూరాల గేటు తెరిస్తే మొట్టమొదలు ఎడమకాల వైపు పారేటువంటి ప్రాంతం ఇది, ఆత్మకూరు అమరచింత ప్రాంతం. మీ తర్వాతనే ఎడమకాల కింద ఇటు కొత్తకోట కానీ, మదనాపురం కానీ, కిందికి పోతే పెబ్బేరు కానీ, ఆ కిందికి పోయినాక కొంత పానగల్, ఆ తర్వాత చిన్నంబావి, వీపనగండ్ల మండలాల దాకా పోతుంది. సుమారు 70,000 ఎకరాలు ఎడమ కాలువ కింద, అవతల పక్క కుడి కాలువ కింద సుమారు 40,000 ఎకరాలు అలంపూర్, గద్వాల ప్రాంతాల్లో పారేది. మనందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, నీటిపై అవగాహన ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు, కృష్ణానది ప్రవహించేదే మన ప్రాంతంలో, ఉమ్మడి పాలమూరు జిల్లాలో, ప్రస్తుత ఈ ప్రాంతంలో వనపర్తి జిల్లా పైన ఒకసారి ప్రవహించిన తర్వాత మన ప్రాంతం దాటి సముద్రంలో కలిసే వరకు ఈ నది యొక్క మొత్తం పొడవులో ఒక ఉమ్మడి పాలమూరు జిల్లా సరిహద్దే, అంటే ఈ జిల్లాలో పారేటువంటి ప్రాంతమే 308 కిలోమీటర్లు. ఇది అనేక వందల సార్లు ఉద్యమ సమయంలో కేసీఆర్ చెప్పినారు, మేము చెప్పినాం. చివరికి కవులు, కళాకారులు, సాహితీవేత్తలు వాళ్ళ వాళ్ళ రచనలలో, పాటలలో కూడా చూపించినారు. అయితే ఎగువ నుంచి దిగువకు పోయేదాకా కూడా కట్టవలసిన చోట కట్టాల్సినటువంటి ప్రాజెక్టులు కట్టని కారణంగానే ఒకనాడు హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్ననాడు నిజాం మన కోసం తలపెట్టినటువంటి ప్రాజెక్టులు అప్పర్ కృష్ణ, భీమా, తుంగభద్ర లెఫ్ట్ కెనాల్ వీటన్నిటినీ తర్వాత వచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాటిని నిర్మించకుండా వాటిని అబాండన్ చేసింది, అంటే నిర్మూలించేసింది, తొలగించేసింది. ఆ ప్రాజెక్టుల యొక్క ఊసే లేకుండా చేసింది. అవన్నీ కనుక ఉంటే ఆ రద్దయినటువంటి, అబాండన్ అయినటువంటి, రద్దయినటువంటి అప్పర్ కృష్ణ, భీమా, తుంగభద్ర లెఫ్ట్ కెనాల్ వీటి కిందనే అవి కోల్పోయినాం మనం. అప్పటికి మనకు దఖలై ఉన్నటువంటిది బచావ్ ట్రిబ్యునల్ ద్వారా దఖలైనటువంటి 15.9 TMC RDS కింద, 17.8 TMC Jurala కింద. ఇంతే మన గతి, 17.8, 15.9, ఇది మాత్రమే. అంటే ఆ తర్వాత అనేక దశాబ్దాల తర్వాత, అనేక పోరాటాల తర్వాత 1969లో వచ్చినటువంటి తెలంగాణ ఉద్యమం, దాన్ని ఆ ఉద్యమం ఆగిపోయిన తర్వాత అప్పుడు ఉండేటువంటి కేంద్ర ప్రభుత్వం కొన్ని తైలాలు ఇస్తాం, రాష్ట్రం మాత్రం ఇవ్వమని చెప్పి చేసుకునేటువంటి ఒప్పందాలలో భాగంగా అందులోకి వెళ్ళి పుట్టుకొచ్చిందే జూరాల ప్రాజెక్టు. అప్పటికే బచావత్ ట్రిబ్యునల్ ద్వారా కేటాయింపు జరిగి ఉండి ఈ ప్రాంతం చాలా నష్టపోయింది. నిన్న కూడా కేసీఆర్ గారు చాలా వివరంగా వివరించారు ఈ మాట. కనీసం ఇదైనా ఈ ప్రాంతంలో కట్టాలి అని చెప్పి ఒక డైరెక్షన్ బచావత్ ట్రిబ్యునల్లో వచ్చిన తర్వాతనే జూరాలకు ఒక రూపం వచ్చింది. ఆ తర్వాత అనేక దశాబ్దాల తరబడి 81లో అంజయ్య గారు శంకుస్థాపన చేస్తే ముఖ్యమంత్రి గారు 17.8 టీఎంసీల కోసం కట్టవలసినటువంటి ఆ జూరాలను కూడా కుదించి 11 టీఎంసీలకే కట్టి మళ్ళీ నిల్వ సామర్థ్యం కూడా 9 టీఎంసీలు మాత్రమే ఉండేటట్లు చేస్తున్నారు. పోనీ ఆ 9 టీఎంసీలు కూడా సంపూర్ణం కాదు, 6.5 టీఎంసీలే నికర నిల్వ సామర్థ్యం. మల్టిపుల్ ఫిల్లింగ్లో అంటే రెండోసారి మూడోసారి ఫిల్ చేసుకోవడం ద్వారా ఉండేటువంటిది 9 టీఎంసీ. ఇది యథార్థం. 17.8 పోయి నికరంగా జూరాలలో ఉండేటువంటిది 6.5 టీఎంసీ. ఇంతే. దీనికి ఎడమ కాలువ కుడి కాలువ కింద 1,10,000 ఎకరాలు ఇవి ఇయనికే 30 ఏళ్ళు పట్టింది. శంకుస్థాపన చేసిన రోజు నుంచి 1,10,000 ఎకరాలు చివరి ఆయకట్టు దాకా, అటు కొల్లాపురం దగ్గర ఉండే రాంపురం దాకా, ఇటు గద్వాల ఆలంపూర్ నుంచి కిందికి పోయినాక లింక్ కెనాల్ ఇచ్చినటువంటి ఆ ప్రాంతం వేముల అటు దాకా చూసుకుంటే చివరి ఆయకట్టు దాకా జూరాల కింద డిజైన్ చేసిన కుడి ఎడమ కాలువల కింద 1,10,000 ఎకరాలకు నీళ్లు ఎనికే ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసిన రోజు నుంచి 33 ఏళ్ళు పట్టింది. ఆ 33 ఏళ్ల కాలంలో కూడా 2001లో తెలంగాణ ఉద్యమం ప్రారంభమై మనం ఉధృతంగా మాట్లాడటం మొదలుపెట్టిన తర్వాత జల అంశాల మీదనే, నీటిపారుదల అంశాల మీదనే చాలా పెద్ద ఎత్తున మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత కేసీఆర్ దాన్ని ఒక అంశంగా బలంగా తీసుకున్నాక శాసనసభలో కానీ బయట కానీ అప్పుడు పూర్తి సామర్థ్యం జూరాలలో కూడా నీళ్లు నింపకుండా బ్యారాజ్ని ఎప్పుడు తెరిచిపెట్టేది.
రంగారెడ్డి ఎత్తిపోతల పథకంగా తెచ్చి ముందర పెట్టిండు మనకి. మొత్తం సస్యశాలం చేసి వాళ్ళని అది కూడా చేసి ఆతకపా. కానీ ఏం చేసిండు రేవంత్ రెడ్డి అంటే వాళ్ళ మామ పేరు పెట్టుకొని పోయిండు. దానికి పాలమూరు రంగారెడ్డి పనులు తీసి పడేసి జైపాల్ రెడ్డి గారు లిఫ్ట్ ఇరిగేషన్ అని పెట్టిపోయిండు. ఆ జైపాల్ రెడ్డి గారు ఒక్కనాడన్నా నేను భీమా ప్రాజెక్ట్ కోసం పోతే ఒక పని చేయలే నాకు.
నేను గాడ్ ఫాదర్గా ఉంటారా, మీ నాయన చచ్చిపోయిండు కదా అన్నాడు పెద్ద మనిషి. నేను పోయి అడిగితే ఒక్కనాడు ఒక తట్టడుగు మాట కూడా కాదు, నేను చెప్పు జరా ఎవరికి చెప్పు పనులను అయిపోకూడదు తొందరగా అని ఎంపీ ఇప్పుడు మనకు మినిస్టర్ కూడా చేయలే. కానీ ఈరోజు ఆ పాలమూరు రంగారెడ్డికి జయపాల్ రెడ్డి గారు పేరు పెడతారట. ఇది దీన్ని బట్టి వీళ్ళది ఎక్కడ ఏంటంటే వీళ్ళ సొంత డబ్బా కొట్టుకొని వచ్చారా, వీళ్ళ సొంత భాగానికి వచ్చారా, అంతేగాని తెలంగాణకు కానీ మన మహబూబ్నగర్ జిల్లాకు కానీ ఏం చేయనిక రాలేదు సార్. ఇది ఓపెన్గా చెప్తాడు, అరే మీరు ఏమన్నా బాగా చేసుకోండి రా, బాగా తినండి అని చెప్తాడు. అదే జరుగుతుంది. కాబట్టి దయచేసి పాత్రికేయులతో మీకు అందరు తెలియజేస్తున్నది ఏంటంటే, మా నీళ్లు మాకే కావాలి, మా ప్రాజెక్టులు మాకు తొందరగా కంప్లీట్ చేయాలి, లేకపోతే దీని మీద ఉద్యమిస్తాం, రేపటి నాడు మిమ్మల్ని ఊర్లో పొండి కూడా తిరగనీయం. ఇది మాత్రం ఖచ్చితం. ధన్యవాదాలు.
జ్ఞానోదయం అవుతుందని అనుకున్నాం. కానీ కేసీఆర్ గారు మాట్లాడిన తర్వాత మళ్ళీ అవే అబద్ధపు మాటలు, అవే చిలిపి చేష్టలు, సీరియస్నెస్ లేకపోవడం. ఇలా రేవంత్ రెడ్డి గారి జిల్లా ఎలక్షన్లలో 2003 కంటే ముందు 2023 ఎలక్షన్లో ఏం చెప్పిండు? పాలమూరు బిడ్డను, పాలమూరు బిడ్డను, పాలమూరు బిడ్డ ముఖ్యమంత్రి అవుతాడు, గెలిపేయండి అన్నారు. 14లో 12 ఎమ్మెల్యేలను కాంగ్రెస్ వాళ్ళను గెలిపించారు. గెలిపించిన పాపానికి ఈ రెండేళ్ల కాలంలో ఏం ఒరిగింది పాలమూరు జిల్లాకని అడుగుతా ఉన్నాం. 90% కంప్లీట్ అయిన పాలమూరు రంగారెడ్డిని పడావు పెట్టడమా? దాని కొరక నిన్ను గెలిపించింది. కేసీఆర్ గారు ఉన్నప్పుడే ఒక మోటార్ స్టార్ట్ అవుతుంది ఎట్లా, తర్వాత ఇయ్యాలటి వరకు ఒక పని ఒక అడుగు ముందరకు పోదు ఎట్లా? 6 నెలలు కష్టపడితే అప్ టు కరువైన వరకు వచ్చి నీళ్ళు వచ్చి ఆగుతాయి. కరువైన నుంచి పోయే కెనాలకు సంబంధించిన అన్ని టెండర్లు అయిపోయినాయి అప్పుడు ఆ టైంలోనే. రెండేళ్ళు అస్సలు నిమ్మకు నీరెత్తినట్లు రెండేళ్ల కాలం ఎంత వృధా చేసిర్రు నిజంగా. 6 నెలలు అంటే ఒక 1.5 ఇయర్ ముందే ఇవాళ కరువైన వరకు నీళ్ళు వచ్చేసి అన్ని రిజర్వాయర్లు కలిపితే దాదాపు 70 టీఎంసీల నీళ్లు మనం స్టోర్ చేసుకునే వాళ్ళం. ఇవాళంటే దాని మీద చిత్తశుద్ధి లేదు. ఎంతసేపు కేసీఆర్ గారిని తిట్టడము, అదొక మైక్ పట్టుకుంటే తిట్టడమే తప్ప కేసీఆర్ గారు అన్ని పాయింట్లు నిన్న రేజ్ చేస్తే ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డికో లేకపోతే ముఖ్యమంత్రి గారికో జిల్లా మంత్రులకు సోయి ఎవరికన్నా ఉందా మాట్లాడనీకే? ఎందుకు చేస్తలేమన్న దానికి ఆన్సరే లేదు వాళ్ళ దగ్గర. ఎందుకు ఆపిర్రు మీరు? ఇప్పుడు ఇరిగేషన్ మంత్రిగా నల్గొండలో ఆయన పనులు చేసుకుంటూ పోతా ఉన్నాడు స్పీడ్గా. మరి పాలమూరు నుంచి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలమూరు ప్రాజెక్ట్ ఎందుకు ముందరికి పోతలేదు? నువ్వు పాలమూరు ప్రాజెక్టు పక్కన పెట్టి తీసుకొచ్చి ఇలాగ అదే పాలమూరు రంగారెడ్డి కరువైన ప్రాజెక్టు ఉదండపూర్ నుంచి మెయిన్ కెనాల్ ద్వారా పోతాయి కదా కొడంగల్ నారాయణపేటకి. ఇంకా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత గొప్పగా ఆలోచన చేసిండంటే మేమందరం ఉన్నాం మీటింగ్లో. ఇవాళ ఏ పరిస్థితి అయితే వచ్చి ఇలా క్రాప్.